Om Sairam. ఓం శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఓం శ్రీ స్వామి సమర్థాయ నమః. ఖండయోగము. సాయి ఖండయోగమును క్షుణ్ణముగా తెలిసినవాడు. ఈ యోగము తెలిసిన వారు శరీరావయవములను వేర్వేరు స్థానముల యందు చేర్చి మరలా అన్నింటినీ జతకూర్చుట ఇది యోగులందరికీ సాధ్యము కాజాలదు. ఒక పరి అప్పాబిల్ అను షిరిడీ నివాసి సాయి శరీరావయవములు దేనికవి విడివిడిగా ఉండుటను చూసి బాబాను ఎవరో హత్య గావించిరని భయభ్రాంతులకు లోనాయను. నలుగురిలో ఈ విషయము ఎరుక చేసిన హత్యా ప్రయత్నమందు అతడు పాల్గొనినట్లు పోలీసు అధికారుల పాలు కావలసి వచ్చునని దిగులొంది దిగులుచే ఆహారము నొల్లక నిద్రకు నోచుకొనక బాధపడినాడు. మరుదినము శ్రీ సాయి ప్రభువు మసీదునందు కొలువుదీరి ఉండుటను చూసి ఆశ్చర్యచకితుడాయెను. సాయినాథుడు అప్పాబిల్లును చూసి, బిడ్డ, రాత్రంతయు కలవరమొందితివి, వెళ్ళి హాయిగా వేడి తేనీరు పుచ్చుకొనుము అని తెలిపెను. 72 గంటల సమాధి. క్రీస్తు శకము 1886 మార్గశిర పూర్ణిమ రోజున శ్రీ సాయినాథుడు మహల్సాపతితో, నేను సమాధి స్థితిని పొందదలిచి తిని, నా ఈ శరీరమును 3 రోజులు కాపాడుము. నేను 3 దినముల తర్వాత మరలా మేల్కొని వచ్చినా సరి మంచిది, లేకున్నా నా ఈ శరీరము ఎదురుగానున్న ఖాళీ స్థలమున పాతిపెట్టి దానిపై 2 జెండాలను గుర్తుగా నిలుపుము అనినాడు. ఆనాడు రాత్రి 10 గంటల సమయమున మహల్సాపతి తొడపై వ్రాలినాడు. నాడీ చలనము లేక శ్వాస అనునది లేకుండుటచే పలువురు పరివిధములా పలికినను మహల్సాపతి సాయి శరీరమును తన తొడపైననే ఉంచుకొని నిద్రాహారములు మానినాడు. 3 దినములు గడిచినంతనే సాయి హాయిగా నిద్రపోయి లేచిన వాని వలె కనపడినాడు. బాబా చెక్క పలకపై నిద్రించుట. నానాసాహెబ్ డేంగలే సాయి పడుకోవడానికి 6 అడుగుల పొడవు, జానెడు వెడల్పు గల చెక్క పలకను సమర్పించినాడు. ఆ చెక్క పలకకు నలువైపులా పాత గుడ్డ పీలికలను కట్టి మసీదు దూలమునకు సాయి వ్రేలాడదీయించినాడు. ఆ గుడ్డ పీలికలు చెక్కబల్ల బరువు భరింపజాలని అంతా పాతవి. ఆ చెక్క పలక నాలుగు వైపులా ప్రమిదలను వెలిగించిన అవి రాత్రి అంతయు వెలుగుచుండెడివి. దూలమునకు చెక్క పలకకు మధ్య మూరెడు సందు మాత్రమే కలదు. ఏండ్ల తరబడి గుడ్డపీలికలు సాయి చెక్కబల్లపై పరుండిన భరింపగలిగినవి. చెక్కబల్లపై చేరుటకు నిచ్చెన అనునది లేకుండినది. సాయి భక్తులతో కూడి మాట్లాడుచు చెక్కబల్లపై చేరుట అచట నుండి దిగివచ్చుట ఎటులో ఏమో ఎవరి ఊహకి అందినది కాదు. ఆ వింతనుగాంచ ప్రజలు మూగుచుండా సాయి ఆ చెక్క పలకను తుంటలు చేసి వేసినాడు. పంచభూతములపై అధికారము. షిరిడి ఒక పల్లెటూరు. ఆ గ్రామవాసులు జీవనోపాధికై పగలెల్లా పొలములలో పనులు చేసుకొని సాయం సమయమున తమ నివాసములకు చేరేవారు. ఒక దినము మాపటి వేళన ఆకాశమునందు మేఘములు దట్టముగా అలుముకొనినవి. ఉరుములు చెవులు చిల్లులు పడునట్లు పెలపెలా ధ్వనులు అనరించినవి. చిటపట చినుకులు అంతకంతకు అతిశయించి కుండపోత వర్షముగా పరిణమించెను. సాయం సమయమున షిరిడీ ప్రజలు సాయిని సందర్శించుట పరిపాటిగా ఉండినది. ఆ దినమా ఊరి ప్రజలు మసీదు వంక ముక్కుజూప వీలుగాకుండినది. గ్రామమంతయు నీటిలో నిండిపోయినది. మట్టి గోడలు కూలిపోవును అను భయము గొలిపినది. భయభ్రాంత చిత్తమున ఊరి వారెల్లరూ సాయి సాయి బాబా బాబా అని ఆర్తనాదములు సలిపిరి. భక్తుల మొరలాలకించినంతనే సాయి సటకా చేదాల్చి మసీదు ముందు నిలచి, చాలింపుము నీ ఉరవడి, నీ తీవ్రతను కట్టిపెట్టుము, ఆగుము ఆగుము అని అనినాడు. ఆ పలుకులు శాసనమై వరలినది. వర్షముడిగినది. మేఘాడంబరము సన్నగిల్లినది. ఆకాశమునందు నక్షత్రములు మినుకు మినుకుమని ప్రకాశించినవి. పండు వెన్నెల కాసినది. ప్రతికూల వాతావరణమే మారిపోయినది. షిరిడి గ్రామవాసులు ఆ బాలగోపాలము సాయిని సందర్శించి ఆశీర్వాదములందుకొనిరి. ఇంకొక మధ్యాహ్న సమయమున బాబా దునియందు అగ్నిని రగుల్కొలుపుచుండెను. అదేమి చిత్రమో, ఆ మంటలు పైకెగసి కప్పునంటుచుండినవి. ఈ ఉపద్రవమేమని బాబాకు తెలుపుటకు ఎవ్వరికిని నోరాడకుండినది. మసీదునందు ప్రమాదము జరుగునని భక్తులు భయపడిరి. అగ్నిదేవుని విజృంభణమును సాయి గమనించి సటకా చేదాల్చి స్తంభముపై తట్టుచు శాంతింపుము శాంతింపుము అని పలికెను. మంటలు తగ్గినవి. దునియందు కట్టెలున్నను జ్వాలలు పైకెగసి రాకుండినవి. పరమాత్ముడగు సాయికి పంచభూతములు స్వాధీనము అనుటయందు వింత ఏమున్నది? ఓం సాయిరామ్. జై గురుదత్త, శ్రీ గురుదత్త.